రైతు అని పెట్టుకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు కానీ రైతుకి ఏ మాత్రం న్యాయం చేయని ఈ వైఎస్ఆర్ పార్టీ ముందుగా మీకు ద్రోహం చేశారు భవన నిర్మాణ కార్మికులకి ద్రోహం చేశారు ఉద్యోగులకి సరైన డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వకుండా మనకి డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వలేదు కానిస్టేబుల్స్ కి కనీసం సరైన సరైన ఉద్యోగ అవకాశాలు లేవు ఏ విధంగా చూసినా ఉపాధి అవకాశాలు లేవు వీటన్నిటినీ కలిసి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజున మీకు కవులు రావట్లేదు అంటే ఆ రోజున జనసేన మీకోసం ముందుకొచ్చి మీకు కవులు పడేలా మీకు మీకు మీ తరపున మేము పోరాటం చేసాం మీకోసం ఆ రోజున కంచెలన్నీ వేస్తే ఆ రోజున ఆడపడుచులు ఏడ్చి వేదనతోటి ఆ రోజు వస్తే కంచెలు ముళ్ళ కంచెలు వేస్తే మేము మీకోసం దాటి ముందుకొచ్చాం ఈ రోజు కూడా అదే ఏదైతే తెలుగుదేశం జనసేన కలవకూడదు విడిపోయే పోటీ చేయాలి విడిపోయే పోటీ చేస్తే ఇంకొకసారి వైఎస్ఆర్ సిపి వస్తే ఇంకొకసారి కనుక వైఎస్ఆర్ సిపి పార్టీ కు వస్తే ఇంక మనం దీని భవిష్యత్తు చీకటి భవిష్యత్తు ఇది ఆ చీకటి భవిష్యత్తు ఉండకూడదు వెలుగు నింపాలి అందుకని ఈ భోగి రోజున మనం జనసేన తెలుగుదేశంతో కలిసి ఒక సుస్థిరమైన ప్రభుత్వం స్థాపించాలి మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే జనసేన రైతులకి అండగా నిలబడే పార్టీ ముఖ్యంగా కవులు రైతులకి మేము స్వయంగా పార్టీ తరపు నుంచి ఇన్ని ఇంతమందికి మేము స్వయానం లక్ష రూపాయలు చొప్పున అందరికీ అందజేశాం అందుకని మీకు ఎప్పుడు కూడా భూమి కోల్పోయిన రైతుకి కవులు రైతులకి రాష్ట్ర ప్రజలకి యువతకి మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈరోజున మాట్లాడబోయే చాలా ముందు ఉంది అందుకని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే అమరావతి వేదిక నుంచి కూడా మా మన తెలంగాణ ప్రజలందరూ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా తెలుగు ప్రజలు ఎక్కడున్నా విదేశాల్లో ఉన్నా కర్ణాటకలో ఉన్నా తమిళనాడులో ఉన్నా తెలుగు ప్రజలు మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్ లో కన్ఫ్యూజ్ అవుతున్నారా కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా అయితే మీకోసమే ఉంది రైజ్ యాప్ ఒన్ లాక్ క్వశ్చన్ బ్యాంక్ పర్ఫార్మెన్స్ అనాలిసిస్ ఆన్లైన్ క్లాసెస్ బై ఎక్స్పర్ట్స్ ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది రైజ్ రైజ్ రాయజ్ ద పర్ఫెక్ట్ గైడ్ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ను ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి అందరికీ భారతదేశ ప్రజలందరికీ మన అమరావతి కేంద్రం మన రాజధాని నుంచి మనందరికి వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చే సంవత్సరం జనసేన తెలుగుదేశం ప్రభుత్వంతో అద్భుతంగా మనందరం ఇక్కడ సంక్రాంతి జరుపుకుందాం అని తెలియజేసుకుంటాం అందరికీ మనస్ఫూర్తి అభినందన తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంక్రాంతి మీకు ఇది క్రాంతి మార్పుతో కూడిన విప్లవంతో కూడిన సంక్రాంతి ఇది అందరికీ వెలుగులు నింపాలని కాంతితో పాటు క్రాంతి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై ఆంధ్ర జై భారత్ జై హింద్ ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి